సార్ నమస్తే.
నమస్తే అండి.
కూకట్పల్లి సహస్ర హత్య కేసులో పోలీసులకి ఏమీ సీసీటీవీ కెమెరా ఫుటేజ్ దొరకలేదు, కానీ ఒక ఛానల్కి మాత్రం దొరికింది. అవి బయట పెట్టింది. అందులో ఎవరో ఒక గేట్ దగ్గర ఒక అనుమానితుడు ఉన్నట్టుగా చూపిస్తుంది. ఇంతకీ ఆ సీసీటీవీలో ఇంకా ఏముంది, పోలీసులు దీని గురించి ఏం చెప్తున్నారు?
యా అంటే మామూలుగా పోలీసులు ఎప్పుడైనా ఇన్వెస్టిగేషన్లో బేసిక్గా చేసే పని ఏంటంటే, ఒక హత్య జరిగినప్పుడు సీసీటీవీ ఫుటేజ్ చూస్తారు. ఎందుకంటే హత్య జరిగిన స్థలం చుట్టూ సీసీటీవీ ఫుటేజ్లు ఉంటే ఆ సీసీటీవీ ఫుటేజ్లు కనిపిస్తారు కాబట్టి జనరల్గా దాన్ని బేస్ చేసుకొని పట్టుకుంటారు పోలీసులు. ఈ మధ్యకాలంలో చేసేది అదే అనమాట.
ఓకే.
దాని తర్వాత సెల్ ఫోన్లు చూస్తారు. సెల్ ఫోన్లు తర్వాత సెల్ ఫోన్ టవర్ పరిసరాల్లో ఆ సెల్ ఫోన్ టవర్ దగ్గరలో ఏముంది, ఆ సెల్ ఫోన్ టవర్లో ఆ టైంలో ఏ ఏ ఫోన్ నెంబర్లు ఉన్నాయనేది కూడా పట్టుకోవచ్చు అనమాట.
చూస్తా.
ఈ ఈ బేస్ చేసుకొని జనరల్గా చేస్తారు. అవి కాకుండా ముందుగా డాగ్ ఇక్కడైతే ఏం చేశారు, ఇది వచ్చి జరిగింది ఏంటి, కూకట్పల్లిలో సంగీత నగర్లో సోమవారం మార్నింగ్ ఒక ఫ్యామిలీ, రేణుక కృష్ణ ఇద్దరు, వాళ్ళకి ఇద్దరు పిల్లలు, బాబు పాప. పాప పన్నెండో పన్నెండేళ్ళు ఆరవ తరగతి చదువుతుంది.
ఆరో తరగతి. ఓకే.
సో వాళ్ళు ఇద్దరు కూడా జాబ్ చేస్తారు. కృష్ణ ఏమో మెకానిక్గా, బైక్ మెకానిక్ ఉన్నాడు. ఈమెమో ఒక డయాగ్నోస్టిక్ సెంటర్లో ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేస్తుంది.
ఓకే.
వీళ్ళది నేటివ్ వచ్చి సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం ముక్తా కా క్యాసారం. అక్కడ నుంచి మూడేళ్లకు ముందు వచ్చారు. ఇక్కడ కుటుంబం ఉండి పిల్లల్ని చదివించుకుంటూ కష్టపడి పనిచేసుకుంటూ ఉన్నారు.
ఓకే.
సో ఈ నేపథ్యంలో ఏమైందంటే, ఆ పాపకి ఆ రోజు స్కూల్ హాలిడే ఉంది, బాబుకేమో స్కూల్ ఉంది. సో వీళ్ళు పాపని మామూలుగా పాప ఒంటరిగా ఉండే ధైర్యం ఆ పాపకు ఉంది కాబట్టి వాళ్ళు పాపని ఇంట్లో వదిలేసి వాళ్ళు జాబ్స్కి వెళ్తూ బాబుని కూడా తీసుకెళ్ళి స్కూల్లో వదిలేసి వెళ్ళిపోయారు.
పనికి ఓకే.
మధ్యాహ్నం పన్నెండున్నరకి కృష్ణ బాబు కోసం టిఫిన్ క్యారియర్ తీసుకోవడానికి, లంచ్ తీసుకోవడానికి వచ్చాడు.
ఇంటికి వచ్చి
వచ్చినప్పుడు తలుపు తెరవలేదు. తర్వాత చూస్తే ఈ పాప రక్తపు మడుగులో పడి ఉంది. పక్కింటి వాళ్ళు అరిశారు, వాళ్ళందరూ వచ్చారు. వన్ జీరో ఎయిట్ ఫోన్ చేశారు, పోలీసులు వచ్చారు. సో జనరల్గా పోలీసులు ఎలాంటి జరిగినప్పుడు డాగ్ స్క్వాడ్, క్లూస్ టీమ్ అనేవి ముందుగా వస్తాయి. సో డాగ్ స్క్వాడ్ వచ్చారు, డాగ్ని చూపించారు. డాగ్ కొద్ది దూరం పోయి సాయిబాబా గుడి దగ్గర ఆగిపోయింది. తర్వాత క్లూస్ కలెక్ట్ చేశారు. కత్తితో పొడిచినట్టుగా వాళ్ళకి కత్తి పోట్లు కనబడ్డాయి. దాని తర్వాత పోస్ట్ మార్టం తీసుకెళ్లారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది. అందులో ఈ పాపని మొత్తం ఇరవై కత్తిపోట్లు పొడిచినట్టుగా ఉంది. మెడమే మెడ దగ్గర ఇరవై, పదహ పదిహేను, కడుపులో ఐదు, మొత్తం ఇది ఉన్నాయి.
పదిహేను.
లైంగిక అత్యాచారం అయితే జరగలేదు.
ఓకే.
సో పోస్ట్ మార్టం రిపోర్ట్ అది. ఆ తర్వాత ఫింగర్ ప్రింట్స్, ఆ పాప మీద ఉన్న ఫింగర్ ప్రింట్స్ కూడా కలెక్ట్ చేశారు. అట్లాగే మర్డర్ వెపన్ అంటారు, హత్య ఆయుధం, అదైతే దొరకలేదు, కానీ చిన్న కత్తితో పొడిచినట్టుగా పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఉంది.
ఉమ్.
సో ఇంట్లో కూడా మూడు కత్తులు ఉన్నాయి, వంటింట్లో రెండు రెండు ఉన్నాయి, ఒకటి మిస్ అయిందని తల్లిదండ్రులు చెప్తున్నారు.
ఉమ్.
సో దీంతో వీళ్ళు జనరల్గా సీసీటీవీ ఫుటేజ్ తీసుకోవాలి కాబట్టి సీసీటీవీ ఫుటేజ్ చూస్తే అక్కడ రెండు కెమెరాలు పనిచేయట్లేదు. వీళ్ళ బిల్డింగ్కి సీసీటీవీ లేదు.
ఉమ్.
ఈ పర్టికులర్ బిల్డింగ్ ఇది వన్ ప్లస్ టూ బిల్డింగ్ ఇది.
ఉమ్.
దీంట్లో ఆరు ఫ్యామిలీస్ ఉంటాయి. ఇండిపెండెంట్ హౌస్ ఇది, అపార్ట్మెంట్ కాదు, ఇండిపెండెంట్ హౌస్, గేట్ అదంతా ఉంది.
ఉమ్.
సో దీనికి వీధికి ఆనుకొని కార్నర్ బిల్డింగ్ అనమాట ఇది.
ఉమ్.
సో దీనికి సీసీటీవీ లేదు, ఎదురుగా కూడా సీసీటీవీ లేదు. కానీ కొంచెం ఈ బిల్డింగ్ ఇలా ఉంటే ఇక్కడ ఈ యాంగిల్లో ఆపోజిట్ యాంగిల్లో కెమెరా ఉంది.
ఉమ్. ఉమ్.
దాన్ని మరి పోలీసులు తీసుకుని ఉంటారు జనరల్గా, బట్ వాళ్ళు బయట పెట్టలేదు.
ఉమ్.
కానీ ఒక టీవీ ఛానల్ తానే కనిపెట్టినట్టుగా మా చెప్తుంది.
ఉమ్.
అదెంత నిజమా కాదనేది మన పోలీసులు చెప్పాలి.
ఉమ్.
సో వాళ్ళు ఇప్పుడు బయట పెట్టి మేము కనిపెట్టేశాము హంతకుడిని, ఇప్పుడు ఇది మాదే పెద్ద క్లూ దొరికింది, పోలీసులకి మా దీని వల్లనే పోలీసులు కనిపెట్టబోతున్నారు అనేది వాళ్ళు చెప్తున్నారు.
ఉమ్. ఉమ్.
కానీ ఆ క్లూ ద్వారా కనిపెట్టచ్చా అనేది మనం చూస్తే మాత్రం మనకి నాకైతే అనిపించలేదు.
ఉమ్.
ఎందుకంటే ఆ అబ్బాయి ముఖం కానీ ఏమి కూడా సీసీటీవీలో కనబడలేదు.
ఓకే.
అదేముందంటే ఒక ఆవిడ అక్కడ పక్కింట్లో బయట ఊడుస్తుంది.
ఉమ్.
ఆ సీసీటీవీలో అంటే ఒక వ్యక్తి ఇలా బయటికి రాబోయి ఈమెను చూసి మళ్ళీ లోపలికి వెళ్ళాడు.
ఉమ్.
మళ్ళీ ఈమె లోపలికి వెళ్ళబోయేసరికి మళ్ళీ అతను బయట రాబోయాడు. మళ్ళీ ఈమె ఎందుకోనో వెనక్కి తిరిగి మళ్ళీ అక్కడికి వచ్చేసరికి అతను మళ్ళీ లోపలికి వెళ్ళిపోయాడు.
ఉమ్. ఉమ్.
అంటే రెండు సార్లు అతను బయటికి రాబోయి ఈమె ఉంటే లోపలికి వెళ్ళిపోయాడు.
అది ఆ.
ఈ లోపల అక్కడ ఒక అరటిపళ్ళు బండి వెళ్ళింది, ఒక మహిళ కూడా అటు వెళ్ళింది. ఆ మహిళకి ఈ అతను ఏమన్నా కనిపించుండొచ్చా అనేది కూడా ఒక డౌట్ అయితే ఉంది.
ఉమ్.
ఆ వెళ్ళే మహిళకి, ఆమె ఎవరో మరి ఆ ఏరియా మహిళ బాగా తెలియదు, ఆమె ఏమన్నా గుర్తుపట్టగలదా అనేది ఒకటి విచారించవచ్చు దీంట్లో.
ఉమ్. ఉమ్.
అట్లాగే ఇక్కడున్న మహిళ, ఊడుస్తున్న మహిళకైతే కనబడే ఛాన్స్ లేదు, ఎందుకంటే అతను కనబడకుండా తప్పించుకున్నాడు.
ఉమ్. ఉమ్.
ఇంతవరకే ఉంది. ఇక్కడ మనలాంటి వాళ్ళకి వచ్చే డౌట్ ఏంటంటే, ఇప్పుడు సీసీటీవీ ఉన్నప్పుడు అతను ఈమె లోపలికి వెళ్ళినప్పుడు అతను బయటకు వచ్చి ఉండాలి కదా, బయటికి రావాలనే కదా అతను ట్రై చేస్తున్నాడు.
ఉమ్. అతను అవును.
మరి బయటకు వచ్చిన ఫుటేజ్ ఎందుకు లేదు వీళ్ళ దగ్గర, ఈ టీవీ వాళ్ళ దగ్గర?
ఉమ్. ఉమ్.
సో ఇది మాత్రమే ఎందుకుంది?
ఉమ్.
సో బయటికి రాకుండా లోపలే ఉండిపోయాడా అతను?
ఉమ్.
అంటే లోపలే చేసిన వ్యక్తి అయితే, ఆ బిల్డింగ్లో ఉండి చేసిన వ్యక్తి అయితే ఇది ఇప్పుడు వీళ్ళంతా బయట ఉన్నారులే అని లోపలన్నా ఉండిపోవాలా.
ఆ వ్యక్తి. ఉమ్. ఉమ్.
కానీ బయటికి రావడానికి ట్రై చేశాడు.
ఉమ్.
అతను ఏదో ఫోన్ మాట్లాడుతున్నట్టు ఏదో కూడా ఉంది.
ఉమ్.
మరి బయటికే రాలేదా, సీసీటీవీలో కనబడలేదా, ఇంట్లోనే ఉండిపోయాడా?
ఉమ్. ఉమ్.
అంటే ఇక్కడ బయట వ్యక్తి అయితే ఖచ్చితంగా బయటికి వస్తాడు, లోపల వ్యక్తి అయితే బయటికి రావడానికి ఎందుకు ట్రై చేశాడు?
ఉమ్. ఉమ్.
మరి బయటికి ఎందుకు రాలేదు అనేది ఇక్కడ కన్ఫ్యూజన్గా ఉంది ఈ ఫుటేజ్లో.
ఉమ్, ఉమ్,
సో ఆ ఫుటేజ్ సమగ్రంగా లేదు కాబట్టి ఆ ఫుటేజ్ ద్వారా ఆ మహిళల్ని ఇద్దరిని విచారించవచ్చు. వాళ్ళు ఎంత చెప్తారనేది మనకి డౌటే, ఎందుకంటే వాళ్ళు చూసినట్టుగా ఏమి కనబడలేదు దీంట్లో చూస్తే.
ఓకే. ఉమ్,
ఒకవేళ వాళ్ళు చూసి ఉండాలి, వాళ్ళు గుర్తుపట్టాలి. అది జరిగితే ఇతనైతే బయటకు వస్తే గుర్తుపడుతుందనే అతను భయపడి వెనక్కి వెళ్ళి ఉండాలి, అదే అతనే అయితే.
ఉమ్, అవును.
సో అంతవరకు అయితే ఉంది, కానీ ఇది ఈ క్లూ సరిపోతుందా కనిపెట్టడానికంటే డౌటే అనమాట.
ఉమ్,
కాబట్టి పోలీసులు ఏంటంటే ఇప్పటికి కూడా అనుమానితులు ఆ బిల్డింగ్లో అనుమానితులు కానీ ఉంటే వాళ్ళ వేలిముద్రలు తీసుకొని ఆ క్రైమ్ సీన్లో వేలిముద్రలు తీసుకొని పరిశీలించవచ్చు.
ఉమ్, ఉమ్, టెస్ట్ చేయాలి. అవును.
అట్లాగే అక్కడ ఆల్రెడీ ఒరిస్సా నుంచి వచ్చిన ఒక ఫ్యామిలీ ఉంది, అందులో సంజయ్ అని ఉన్నాడు.
ఉమ్,
అతనికి పిల్లలు, భార్య ఉంది, భార్య జాబ్కి వెళ్ళింది, పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళారు, అతను ఒక్కడే ఉన్నాడు.
ఉమ్,
అతనికి ఆ రోజు బట్టలు ఉతికి ఆరేసాడు, తాయెత్తు కూడా చేతికి కట్టుకొని ఉన్నాడు.
ఉమ్,
కాబట్టి ఏమన్నా చేతబడి పాయింట్ ఆఫ్ వ్యూ ఏమన్నా చంపు ఉండొచ్చా, లేకపోతే చేతికి ఎందుకు అతను అది కట్టుకున్నాడు అని అతన్ని కూడా విచారిస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఇప్పటి వరకు ఏంటంటే బాలానగర్ డిఎస్పీ ఆధ్వర్యంలో దాదాపు నలభై మందిని అనుమానితుల్ని విచారించారు.
బా
ఆ బిల్డింగ్లో ఐదు ఫ్యామిలీలకు సంబంధించిన వాళ్ళని, చుట్టుపక్కల ఇంకొంతమంది అనుమానం ఉన్న వాళ్ళని కూడా విచారిస్తున్నారు.
ఉమ్, ఉమ్,
సో ఇప్పటి వరకు విచారణలో కన్క్లూజివ్ ఎవిడెన్స్ అనేది ఇంకా పోలీసులకి దొరకలేదని చెబుతున్నారు.
ఉమ్, ఓకే.
కాబట్టి ఇది దొరికితే కానీ మనకి కరెక్ట్గా ఎవరు చేసి ఉండొచ్చు.
ఉమ్,
సో ఇదైతే ఒక కీలకమైన ఫుటేజ్గానే చెప్పచ్చు, కానీ ఇది కూడా కన్క్లూజివ్ ఎవిడెన్స్కి సరిపోతుందా ఈ ఫుటేజ్?
ఉమ్,
ఈ ఫుటేజ్ని ఎలా అనలైజ్ చేయాలి?
ఉమ్,
ఈ ఫుటేజ్ వీళ్ళ దగ్గర దొరికింది ఒక ముక్కైనా లేకపోతే ఇంకా ఉందా ఫుటేజీ?
ఉమ్,
ఎందుకంటే అతను బయటికి వచ్చి బయట వెళ్ళాలనుకున్నాడు, ఆమె ఆమె వెళ్ళిపోయడానికి లోపలికి వెళ్ళి మళ్ళీ ఏదో చిన్న పని ఉండి బయటకు వచ్చింది.
ఉమ్, ఆ,
ఆమె ఖచ్చితంగా లోపలికి వెళ్ళిపోతుంది కదా కాసేపు ఉంటే.
ఆ, ఆ, మరి బయటికి రా.
వెళ్ళిపోయినప్పుడు అతను ఎందుకు బయటికి రాలేదు?
రాలే.
ఆ బిల్డింగ్లో ఎవరన్నా చూస్తా చూసే లేకపోతే ఏమన్నా మళ్ళీ మనం బయటికి వెళ్తే ఇబ్బంది అని అక్కడే ఉండిపోయాడా?
ఉమ్,
సో లోపల వ్యక్తి అయితేనే బయటికి వెళ్ళడు.
ఉమ్,
సో ఈ మొత్తం ఫుటేజ్ ఎందుకు వీళ్ళు పెట్టట్లేదు ఈ ఛానల్ వాళ్ళు, అంతవరకు ఎందుకు పెట్టారు?
ఉమ్, ఆ,
సో ఇవన్నీ అనుమానాలు ఉన్నాయి. రేపు ఒకవేళ ఛానల్తో పోలీసు వాళ్ళు మాట్లాడతారు, పోలీసు వాళ్ళకి సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది.
ఉమ్,
అట్లాగే ఆ ఫుటేజ్ ఇచ్చిన ఇంట్లో ఎవరో ఇచ్చారు కదా వీళ్ళ ఛానల్కి, ఈ ఫుటేజ్ మీకెందుకు, మీకు మీరు మాకు ఇవ్వాలి కానీ వాళ్ళకి ఎలా ఇస్తారని కూడా పోలీసులు వాళ్ళని అడిగే అవసరం ఉంటుంది.
ఉమ్, మీరే వాళ్ళని అడగచ్చు. అవును.
అట్లాగే మొత్తం ఫుటేజ్ కూడా కా అడుగుతారు వాళ్ళు.
అవును.
సో ఇంతవరకే ఉందా, రికార్డ్ అయిందా, లేకపోతే ఏమన్నా టెక్నికల్ ఇష్యూ వచ్చి రికార్డు ఆగిపోయిందా, ఈ ఇవన్నీ కూడా పోలీసులు దీని మీద చేస్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ ఐదు టీములుగా ఫామ్ అయ్యి ఎస్ఓటి అండ్ బాలానగర్ డివిజన్ పోలీసులు చేస్తున్నారు దీన్ని.
ఉమ్, ఉమ్.
ఎస్ఓటి అంటే స్పెషల్ ఆపరేటింగ్ టీమ్ అనమాట.
ఓకే.
సో వీళ్ళు ఆల్రెడీ ఇట్లాంటి వాటిలో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళనే పెట్టారు కాబట్టి చేస్తారు.
ఉమ్.
కాకపోతే ఏంటంటే ఒక్కోసారి మనకి బయట ఉండే వాళ్ళకి ఈజీ కదా, ఇంతకాలం ఎందుకు పడుతుంది అని అనిపించవచ్చు.
ఉమ్. ఆ. ఆ. ఆ.
ఒక్కోసారి సీరియస్గా చేయొచ్చు, ఇంకొకసారి పొలిటికల్ విషయాల వల్ల కూడా లాగుతూ ఉంటారు పోలీసులు.
కాన్సన్ట్రేషన్ చేయాలి. ఆ. ఆ.
మనకి ఇప్పుడు అదేంటి మన